అక్కడి నుంచి రాత్రింబగుళ్ళు పనిచేసి ఎంత డబ్బులైనా పర్వాలేదు మిమ్మల్ని ఆదుకోవాలని ముందుకొచ్చా. అవన్నీ చేశా. 9వ రోజు ఇంకో thank you అమ్మా, thank you అమ్మా. ఆ రోజు అవస్థ పెట్టేవాళ్ళు ఈసారి అది లేకుండా ఆ పని కూడా చేస్తాను. ఇది
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి కోరుకుంటున్నాం మేము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
Thank you అమ్మా. దగ్గర పెట్టుకోమ్మా, దగ్గర పెట్టుకోమ్మా.
అయితే చేస్తున్నారు, హెల్ప్ బాగా చేస్తున్నారు సార్. మీ ఆరోగ్యం కూడా చూసుకోండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
Thank you. ఎవరైనా పని చేయాలంటే మీకు సమయం ఉన్నప్పుడే పని చేసుకునే అవకాశం వస్తుంది. ఎవరైనా కానీ పనికి కావాలి అని మెసేజ్ పెడితే వాళ్ళకి అవసరమైనప్పుడే మనుషులు వస్తారు. ఉదాహరణ చెప్తున్నా, ఒక మంగళతను కావాలి. మంగళతను కావాలంటే ఒకప్పుడు షాపు పోవాలి, ఆయన టైం ఉన్నప్పుడు మీరు వెయిట్ చేయాలి పోయి అక్కడికి. ఇప్పుడు అవసరం లేదు, మీరు ఆన్లైన్లో మెసేజ్ పెడితే బార్బర్ మీ ఇంటికే వస్తాడు, మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడే వస్తాడు. అంటే ఇప్పుడు ఆయనకు కూడా ఒక లాభం, ఇంట్లో షాపు పోయే పని లేదు, ఇంట్లో నుంచి స్కూటర్ వేసుకుంటాడు, ఎవరికి అవసరమైతే వాళ్ళ ఇంటికి పోయి చేసి మళ్ళా ఇంటికి వస్తాడు. ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు, ఒకప్పుడు ఫుల్ టైం డ్రైవర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు డ్రైవర్లు కూడా 2 గంటలకే వస్తారు, 3 గంటలకు వస్తారు, 4 గంటలు పార్ట్ టైం పనిచేస్తారు. అలాంటి సిస్టమ్ అంతా ఆన్లైన్లో వచ్చేసింది. అందుకనే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మా ఆడబిడ్డలు ఉన్నారు, చదువుకున్నారు, ఇంట్లో ఉంటారు, ఏం పని చేయాలో తెలియకుండా వంట పనికే పరిమితం అవుతారు. ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు 3 గంటలు కంప్యూటర్లో పనిచేస్తే ఒక 20,000 30,000 రూపాయలు సంపాదించుకోవచ్చు మగవాళ్ళతో సమానంగా. అలాంటి ఎకానమీకి నేను శ్రీకారం చుట్టాలనుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక క్రైసిస్, ఒక సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఈ రోజు నేను సంక్షోభం నేను భయపడిపోయి ఉంటే నేను ఏమీ చేసేవాడిని కాదు. మీరు ఒకసారి కోప్పడ్డారు నా మీద. ఎందుకు కోప్పడ్డారని మీ కష్టాల్లో తిండి రాకపోతే బాధపడ్డారు. నేను మా ఆఫీసులకు ఒకటే మాట చెప్పాను, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు, వాళ్ళని ఆదరించండి. వాళ్ళందరినీ ఒకసారి కోప్పడినా తిట్టినా మీరు వాళ్ళకు సముదాయించని చెప్పి ఆ కార్యక్రమం చేశారు. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, మీరందరూ కానీ నేను చెప్పిన పనులన్నీ మీరు ఫాలో అయితే మీ జీవితం సుఖమయం అవుతుంది. మీకు అన్ని కూడా వస్తువులు ఆన్లైన్లోనే చేసుకునే పరిస్థితికి వస్తారు. నేను ఇచ్చే డబ్బులు కూడా చాలా సిస్టమేటిక్గా ఇస్తా. నేనేదో ఈ వరదల విషయమే మాట్లాడడం లేదు, ఈ వరదల విషయాన్ని ఆధారంగా చేసుకుని మీ జీవితాల్లో మళ్ళీ బాగుపడడం కోసం ఏమేం చేయాలో నేను చేస్తాను. అందుకే
చూసుకోండి సార్, మీ ఆరోగ్యం కూడా చూసుకోండి.
thank you తల్లి, Thank you, thank you అమ్మా. చేద్దాం, అది చేస్తాను. ఆ తమ్ముడు ఏదో పెద్ద ఎగిరి పడుతున్నాడు, ఏం మాట్లాడతాడు చూద్దాం. వాడు కూడా మైక్ ఇవ్వండి. వస్తుంది. కొన్ని ఆలోచనలు ఎట్లుంటాయంటే మంచి మంచి వరదలు ఉన్నాయి. మంచి వరదలు ఉంటే ఒక రోజు నేను వినాలి, వినండి, వినాలి. వికలాంగురాలు ఆ అమ్మాయి వరదలు దాటుకొని వస్తా ఉంది. నేను నిలబెట్టి అడిగాను, ఏమమ్మా ఎక్కడికి పోతున్నావు అన్నాను. సార్ బంధువుల ఇంటికి వచ్చాను, మా ఊరు పక్కన, ఈ రోజే లాస్ట్ డేట్ అన్నారు పెన్షన్ తీసుకోవడానికి, కాబట్టి నేను పెన్షన్ కోసం పోతున్నానని. అంటే ప్రాణం కూడా లెక్క పెట్టుకోకుండా వరదల్లో పెన్షన్ కోసం వెళ్ళింది. ఆ విషయం నేను చెప్పాను కానీ చాలా మందికి అర్థం కావడం లేదు. పెన్షన్ రాకపోతే ఈ నెల రాకపోతే నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు, ఎవరికి ఆలోచన వద్దు, అది చేసే బాధ్యత మాది. మైక్ ఆ మైక్ బుడమేరు ఆపరేషన్ కూడా స్టార్ట్ అవుతుంది తొందరలోనే.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి కోరుకుంటున్నాం మేము. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
Thank you మా, దగ్గర పెట్టుకోమా, దగ్గర పెట్టుకోమా.
అయితే చేస్తున్నారు, హెల్ప్ బాగా చేస్తున్నారు సార్. మీ ఆరోగ్యం కూడా చూసుకోండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
Thank you మా.
చేస్తున్నాం సార్ మేము లాస్ట్ వెన్స్డే నుండి sir. Vignan University students sir, last week Wednesday నుండి మేము కంటిన్యూస్ గా 10 బస్సెస్ లో వచ్చి వర్క్ చేస్తున్నాం సార్. రేపటి నుండి సర్వే వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అండ్ 86 వార్డ్ మొత్తం కిట్స్ కూడా రెడీ చేస్తున్నాం సార్. డ్రెస్సెస్ ఇవ్వడానికి మేము కిట్ లో ఒక 7 ఐటమ్స్ ఇంక్లూడ్ చేసి మొత్తం అంతా రెడీ చేసాం సార్. ఆ కిట్స్ కూడా వస్తే అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. కంటిన్యూగా 1 వీక్ నుంచి వస్తున్నాం sir.
ఓకే మా, thank you. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ షేక్ జానీ ఎంఏ ఎకనామిక్స్ వీళ్ళు ఏదైనా అవుట్ సోర్సింగ్ జాబ్ ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. తమ్ముడు దీనికోసం నేను వర్కౌట్ చేస్తున్నా, వీలైతే ఇక్కడి నుంచే మీరు పని చేసుకున్నట్టుగా వర్చువల్ వర్కింగ్ కూడా కొన్ని స్టేషన్లు పెట్టిస్తాం. తద్వారా మీ ఇంటి దగ్గర నుంచి కానీ ఈ కాలనీ నుంచే పనిచేసే అవకాశం ఇప్పిస్తాం. అంత లోపల ఇలాంటివి ఏమన్నా ఉంటే దాన్ని కూడా వర్కౌట్ చేసి న్యాయం చేస్తాను. Thank you.
1150 families sir. ఫ్యామిలీస్లో 750 అయినాయి. ఒక సచివాలయానికి 1150 ఉన్నారు సార్. అందులో 750 వరకు కంప్లీట్ అయినాయి సార్. ఇంకా అవి కాకుండా ఇంకా 3 ఉన్నాయి సార్. 3 సచివాలయాలు దగ్గర దగ్గర కూడా 60-70% అయిపోయింది సార్. అవుట్ ఆఫ్ 4500లో 3200 దాకా కంప్లీట్ అయింది sir, as per record sir.
వార్డులో
వాటర్ కూడా రిసీడ్ అయింది సార్. మామూలు అన్నిటికీ యాక్సెసిబిలిటీ కూడా.
ఇప్పుడు మీకు ఇంకోటి పంపించాం, అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు? అర్బన్ కంపెనీ ఇంట్లో ఏదైనా రిపేర్లు కావాలన్నా ఇది కూడా యాప్ ఎన్యూమరేషన్ ఒకటి, ఒక యాప్ పంపించి ఏదైనా ప్లంబర్ కావాలన్నా, ఎలక్ట్రీషియన్ కావాలన్నా, అవన్నీ చేయించడానికి ఏసీ మెకానిక్ కానీ ఫ్రిడ్జ్ కానీ అవన్నీ చేయడానికి ఎంతవరకు మీకు కూడా కాదు, ఆన్లైన్లో మీరు అప్లోడ్ చేసి ఆటోమేటిక్గా వాళ్ళకి ఇది చెప్పేస్తే వాళ్ళు వస్తారు, ఊరికే పని చేస్తారు.
ఆ యాప్ అవును ఎలక్ట్రీషియన్, ప్లంబర్, ఏసీ మెకానిక్ అవును సార్, వస్తున్నారు సార్. వచ్చి వాళ్ళే వస్తున్నారు. టైమింగ్ కూడా ఇస్తున్నారు.
డూప్లికేషన్ కంటే అమ్మా మీరు ఫోన్ చేసి నెక్స్ట్ డే వచ్చి రిపేర్ చేసేది మీకు సెంటర్స్ దానికోసం
Urban company yes, so many skilled person.
urban company ద్వారా అవన్నీ చేస్తారు.
Fire wall కూడా సార్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా అవుతుంది సార్. 2 డేస్ నుంచి కూడా.
అదే అది బాగానే చేస్తున్నారు. 30-40 క్రోర్స్ అవుతాయి.
నమస్తే సార్.
బాగానే చేస్తున్నారా?
చేస్తున్నాం సార్, బాగానే చేస్తున్నారు. మీ సహకారం చాలా బాగా అందించారు సార్ అందరికీ.
నువ్వంతా
బాగా చేశారు.
చాలా మిమ్మల్ని దేవుడిగా చూస్తున్నారు సార్.
ఇంటింటికి వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం సార్. ఈ వారం నుంచి నీళ్ళలోనే ఉన్నాం సార్.
అందరికి వెళ్తున్నాయా?
అందుతున్నాయి సార్, బాగా అందుతున్నాయి సార్.
ఎక్కడ ఏం సమస్యలు లేవు కదా?
లేవు సార్, లేవు సార్.
చిన్న చిన్నవి ఉన్నా మేము
నా పేరు రాంబాబు సార్, 43వ డివిజన్ అధ్యక్షుడు. నేను ఇప్పటి వరకైతే స్ప్రెడ్ అయిన వాటర్ కొద్దిగా తగ్గిపోయినాయి బాగా. నెక్స్ట్ డే నుంచి కొద్దిగా కూరగాయలు అందించాల్సినవి ఉంటాయి. నేను స్థానికంగా ఎంపీ గారు కూడా కాసేపట్లో వస్తున్నారు. నేను సార్కి చెప్పి కొద్దిగా చేస్తాను సార్, చేస్తాను.
మాట్లాడుతున్నా, అవన్నీ చేద్దాం. Thank you.
నమస్తే సార్, నేను Volunteer sir.
నమస్కారం. Volunteer మీరంతా
అవును
అవును సార్.
తిరుగుతున్నారా మీరు?
తిరుగుతున్నారు సార్.
మేము బాగా తిరుగుతున్నాం సార్, బాగా చేస్తున్నాం.
వీళ్ళ ద్వారానే మనం.